నమస్కారం. ఈరోజు మన ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మన ప్రియతమ నాయకుడు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద కొందరు దుర్మార్గులైనటువంటి చంద్రమోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు చేసినటువంటి అభియోగాలు ఈరోజు కోర్టు ద్వారా అత్యున్నత, ఈ దేశంలోని అత్యున్నత విచారణ సంస్థ అయినటువంటి సిబిఐ ద్వారా మనకు సంబంధించి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక అత్యున్నత సంస్థ ఇచ్చినటువంటి క్లీన్ చిట్ అనే విషయాన్ని 2 సంవత్సరాలుగా దీని విచారణ జరుగుతుంది. 403 పేజీల ఛార్జ్షీట్ వేశారు. అదేవిధంగా 88 మందిని సాక్షులు విచారణ జరిపి శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నిజాయితీ పరుడు, ఈయనకి దానికి ఎలాంటి సంబంధం లేదని అత్యున్నత న్యాయస్థానం మనకు చెప్పడం జరిగింది. ఈ శుభ సందర్భంలో మీరు చేసేటటువంటి మా నాయకుడి మీద మీరు చేసేటువంటి అభియోగాలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు కానీ, మంగళగిరిలో ఓడిపోయిన లోకేష్ గారు కానీ, ఈయన మన నియోజకవర్గం 4 మాటలు ఓడిపోయినటువంటి చంద్రమోహన్ రెడ్డి, ఐదోసారికి ఎదురు చూస్తున్న చంద్రమోహన్ రెడ్డి ఎన్నో అభియోగాలు చేసి ఈరోజు నవ్వుకోట్ల పాలైనటువంటి సందర్భం మనందరికీ తెలిసిన విషయమే. మీకు ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, మీరు ఎన్నో అవినీతి ఆరోపణలు చేసినా మేము దాని మీద సమన్వయం పాటించి కోర్టులో ఉన్న కేసుల మీద మేము తొందరపడకూడదనే ఉద్దేశంతో మేము దాన్ని సమన్వయం పాటిస్తే, మీరు కోర్టులో ఉన్న కేసుల మీద కూడా మీరు లేనిపోని అపోహలు తీసుకొచ్చి లేనిపోని మాటలు మాట్లాడి మీరు కోర్టు యొక్క అధికారాన్ని కూడా ధిక్కారం చేసిన వ్యక్తులు మీరు. మీకు చట్టం గురించి, చట్టం యొక్క విధానం గురించి మీకు దాని మీద గౌరవం లేదని దీని ద్వారా మాకు అర్థమైపోతుంది. అదేవిధంగా మీరు ఇన్ని విషయాలు మాట్లాడుతున్నారు. వజ్రం లాంటి మా నాయకుడి మీద కంకర లాంటి నువ్వు ఎన్నో ఆరోపణలు చేసావు. వాస్తవానికి ఈ సర్వేపల్లి నియోజకవర్గ గ్రామాల్లో మా నాయకుడు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇతర విషయాలు కావచ్చు, ప్రతి ఒక్క ఓటరికి ఆయన చేసినటువంటి మంచి పనులే దీనికి సాక్ష్యం అని చెప్పని, నువ్వెంత బురద పూసినా దీనికి నువ్వెంత బురద పూసినా ఆయనకు అంటుకోదని మరోసారి నీకు హెచ్చరిక చేయడం జరుగుతుంది. ఒక విషయం ఏంటంటే, నువ్వు చంద్రమోహన్ రెడ్డి వాస్తవంగా నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా నీ మీద అభియోగాలు వచ్చినాయి. నువ్వు అధికారాన్ని దుర్వినియోగం చేసి మొట్టమొదట ఎరువులు కుంభకోణాలు కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించిన మన రైస్ మిల్లర్ దగ్గర 50 కోట్లు దండుకోవడంలో కానీ, అదేవిధంగా పైనాపురం యార్డుకు సంబంధించిన బూడిదగుంటలో 50 కోట్ల రూపాయలు నువ్వు లోకేష్ బాబు దోచుకున్న విధానం కానీ, పేద ప్రజల గిరిజన ప్రజలను వదిలేసి ఆ డబ్బంతా మీరు దోచుకున్నటువంటి విధానాల మీద కానీ ఏ రోజైనా న్యాయస్థానానికి పోయి అభియోగం 100 అభియోగాలు వచ్చినప్పుడు ఒక్కసారి మేమందరం నేను క్లీన్ చిట్ తెచ్చుకుంటాను, నేను న్యాయస్థానానికి పోతాను అని చెప్పి నువ్వు సిబిఐ దర్యాప్తు అడిగావా? నువ్వు కానీ మీ నాయకుడు కానీ ఎవరైనా సరే ఒక సిబిఐ ఎంక్వైరీ అడిగి మీరు నిజాయితీ నిరూపించుకోగలిగారా? మీరు ఇంతటి దుర్మార్గ అవినీతి చేసేట్టు కంపు కొట్టిపోయారు మీరు. ఈ నియోజకవర్గంలో మీరు చేసే అవినీతి ఏ రాష్ట్రంలో ఎవరు చేసి ఉండరని ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే మా నాయకుడు ఈరోజు వజ్రం అని నువ్వు చెప్పకుండానే ప్రజలకి అర్థమైంది. వజ్రాన్ని పట్టుకొని నువ్వు తూర్పు ముక్కలాగా మాట్లాడి ఎంతటి నీచానికి దిగజారావు అనేది నువ్వు అర్థం చేసుకోవాలి.
2014 నుంచి మూడు ముఖ్యమైనటువంటి ఆరోపణలు వచ్చినాయి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద, మా కన్వీనర్ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారి మీద. ఒకటి వచ్చి కల్తీ మద్యం అన్నారు, రెండు కోర్టు కేసు అన్నారు, మూడు ఈ కంటైనర్లు అన్నారు. మొదటిది మేమే ఆ రోజు అడిగాం, బ్రహ్మదేవిలో చనిపోయినారు కల్తీ మద్యం అంటే కేవలం ఎంతమంది చచ్చిపోయారు, మీరు గవర్నమెంట్లోనే ఉన్నారు, ఒక్కడికన్నా పోస్ట్ మార్టం చేయించారా, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చి కల్తీ మద్యం చచ్చిపోయారని అడిగాం. దానికి ఇప్పటికీ ఆన్సర్ లేదు. నెంబర్ 2, నిన్నే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సిబిఐ చేత విచారణ జరిపించి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిది ఏ సంబంధం లేదు, దీనికి హయత్ అనే అతను, కాజా రసూల్ అనే వాళ్ళిద్దరే నిందితులు అని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చేసింది. ఇకపోతే కంటైనర్ యార్డ్ ఎవరిది? అదాని. అదాని అంటే ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో అతనికి వ్యాపారాలు ఉన్నాయి. ఇంకొకటి, అదాని వ్యాపారస్తుడు కానీ అతను రాజకీయ నాయకుడు కాదు, స్వచ్ఛంద సంస్థలు పెట్టుకున్నాడు కాదు. అదాని ఇక్కడి నుంచి ఎందుకు తీసుకోపోయినాడు అని అంటే కేవలం వ్యాపారస్తుడు కాబట్టి అతనికి వ్యాపారానికి అనుగుణంగా ఇక్కడ కొంచెం తగ్గించి ఇంకో దగ్గరికి పోయినాడు. అదే విష్ణువర్ధన్ రెడ్డి గోవర్ధన్ రెడ్డితో వల్ల కానీ అది కానీ పోయే పని అయితే 3 మండలాలు పొల్యూషన్ జరుగుతున్నటువంటి మండలాల్లో ఉండే ప్రజలు ఈ జన్కోలు, ఈ పవర్ ప్లాంట్స్ అన్నింటినీ ఇక్కడి నుంచి ఎప్పుడో తరలించేవాళ్ళు. ఒక స్టేట్ మినిస్టర్ చెప్తే అదానీ లాంటి వాడు వెళ్ళిపోయినాడు అని చెప్పడం అనేది హాస్యాస్పదం. ఎక్కడైనా ఒక ఆరోపణ చేసేటప్పుడు దీనికి కనీసం ఒక చిన్న రీజన్ అన్నా ఉండాలి, ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న లింకు. అట్ట కాకుండా కేవలం విష్ణువర్ధన్ రెడ్డి గోవర్ధన్ రెడ్డి వల్లనే కంటైనర్ తరలిపోయిందని చెప్పడం అనేది అది ఎంత అసహ్యంగా ఉందనంటే అసలు చెప్పుకునే దానికి కానీ ఎవడన్నా ఒక విజ్ఞానవంతుడికి కానీ ఒక చదువుకున్నోడు కానీ వీళ్ళు ఇంత అమాయకులు రేపొద్దున వీళ్ళు రాజకీయాల్లోకి ఎట్టొస్తున్నారని ఈరోజు జనం అనుకుంటున్నారు. కాబట్టి ఒక రాజకీయ నాయకుడి మీద ఆరోపణలు చేసేటప్పుడు దానికి ఒక నిర్దిష్టమైనటువంటి ఆధారాలు ఉండాలా. మేము చెప్పాం, ఇదిగో నీ మీద ఇంత తీసుకున్నారు, వడ్లలో జరిగింది, రైస్ మిల్లర్ల దగ్గర జరిగింది, ఇన్ని చెప్పినప్పుడు కనీసం దానికి కౌంటర్ లేదు.
కోర్టుకు పోయి నా మీద విచారణ ఇవ్వమని చెప్పి అడిగిన వాడు లేడు. అదే గోవర్ధన్ రెడ్డి గారి మీద వచ్చినప్పుడు ఆయనకి ఆయనే సిబిఐ ఎంచుకున్నాడు. హైకోర్టు పోయి నా మీద ఎంక్వైరీ చేయండి, అత్యున్నత న్యాయస్థానానికి స్టేట్ గవర్నమెంట్ మీద మీకు నమ్మకం లేకపోతే సుప్రీంకోర్టుకి వేయండి, నేషనల్ దీంతో సిబిఐతో విచారణ జరిపించండి. జరిపించుకొని ఈరోజు కడిగిన ముత్యంలా ఫ్రెష్గా బయటపడిపోయాడు. ఇంకా అటువంటి ఇంకెప్పుడైనా సరే ఇటువంటి ఆరోపణలు చేసేటప్పుడు కొంచెం ఆలోచించి చేయాల్సిందిగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.